అంటారు. కడప జిల్లాలో నడి సెంటర్లో వైఎస్ఆర్ బొమ్మ ఉంటే వైఎస్ఆర్ రాజశేఖర బొమ్మ కనపడకుండా tdp జెండాలు కట్టారే, ఏం అభివృద్ధి అందాలని వాళ్ళు? మా ప్రభుత్వం రాదా? మా ప్రభుత్వం కానీ వస్తే రామారావు బొమ్మ కట్టం మేము జెండా. tdp అనేవాడు ఇళ్ళకి, ప్రతి ఒక్క ఇళ్ళకి ycp జెండా మేము ఎగరేస్తాం. అది మా పాలన. 2.0 ఊరకు కాదు అన్నది, మాకు తెలుసు ఆ సంగతి. ఏమంత అభివృద్ధి అయింది మీకు? వైఎస్ఆర్ విగ్రహాన్ని కనపడకుండా చేస్తారా? మేము మా ప్రభుత్వం వచ్చిందిగా, మేమన్నా కట్టామా? మేమన్నా చేసామా? ఎన్ని అక్రమాలు ఇవన్నీ ఏంది చెప్పండి. దానికి నువ్వు అడిగావు, నువ్వు మా అన్నయ్య అడిగాడు, దానికి నువ్వు అన్నావు కదా ఎందుకు ఎంత అని.
అన్న అలా అలా
అదే మాది.
అన్న మన కడపలో కూడా ఒక చిన్నారి మీద, మహిళ మీద రేప్ చేసి చంపేయడం జరిగింది.
అవును,
అలాంటి చోట ఆమె గురించి మాట్లాడకుండా మహానాడు సభ పెట్టారు. దాని గురించి ఎలా ఏం చెప్తారు మీరు?
ఏం చెబుతా అంటావా? మా అన్న ప్రభుత్వం ఉందన్నప్పుడు రేపులు జరుగుతున్నాయి, అమ్మాయిలు పోతున్నారు, అమ్మాయిలు కిడ్నాప్ అవుతున్నారు. ఈయన ప్రభుత్వం ఎంతమంది పోయారు ఇప్పటికి? దీనికి కూడా మేమంటే అడగలేమన్నా. అక్కడ మేము వాళ్ళు అడగాలన్నా కూడా ఎమ్మెల్యే అందరిని లోపలేస్తున్నారు, ఇలా చేస్తున్నారు. ఎవడు అడుగుతాడు, ఎవడు అడగడు. అదే మ్యాటర్, ఏం లే ఆడ.
జగన్ ప్రభుత్వంలో 33,000 మంది మిస్ అయ్యన్నారు.
కానీ ఇది ఒకటే మిస్ తెచ్చాడా సరే, ఇప్పుడు మిస్ అవ్వకుండా ఉన్నారా ఎవరైనా?
pawan kalyan తెచ్చాడా? కనీసం ఒక ఐదుగురినన్నా తెచ్చాడా?
నువ్వు చెప్పు. నువ్వు అడిగావు కదా మమ్మల్ని, అన్నయ్య ఆర్పి అన్నయ్య వాళ్ళ గురించి చెప్తే నువ్వు అన్నావు కదా, ఇదే మాది. మా మా మీ ప్రభుత్వంలో మేమేం చేసాం? ఏం చేయలే. అంటే అంత కడప జిల్లాలో అంత అవసరమైంది మీకు? ఏమైనా అభివృద్ధి పొందారు మీరు జెండాలు కట్టినందుకు? నిన్న చూశాను పిడుగురాల్లో ఊరికి జెండాలు కట్టారు, మాది అయిపోయింది అట్ట. ఒకడు కారు వేసుకొని వచ్చాడు, ycp జెండాలు పీకాడు, మళ్ళీ tdp జెండాలు బతుకుంటా పోతున్నారు. ఏందంత జెండాలు బాస్తే ఏమన్నా వచ్చిద్దా మీకు? అన్న ఏం రాదు, ఏం చేయలే. ఇంకో మూడేళ్ళు పోతే మా అధికారం మాకు వచ్చింది. అప్పుడు అనేది ycp tdp అనే ఇల్లు ఏవైతే ఉన్నాయో వాడి ఇంటి మీద పోయి ycp జెండా ఎగరేస్తాం మేము, కడతాం. ఎవడు ఆపేదే లే. రక్తపాతం చూపించారు, మాది వచ్చింది, మా ప్రభుత్వం రాకుండా ఉండదు. ఎల్లకాలం ఎల్ల ప్రభుత్వం ఉండదు.
అన్న లోకేష్ గారు కూడా అంటున్నారు కదా,
లోకేషా ఆయన గురించి చెప్పడం వేస్ట్. నేనైతే నేనైతే చెప్పడం వేస్ట్, నేను చెప్పడం వేస్ట్, నేను చెప్పడం వేస్ట్ ఆయన గురించి, నేను చెప్పడం వేస్ట్, నేను చెప్పడం వేస్ట్ అనా లోకేష్, నేను చెప్పడం వేస్ట్ అనా నిజం.
అంటే ఆయన అంటే ఒక మాట అన్నారు ఆయన, నేను చెప్తాను వినండి. ఎరుపు రంగు చూసినా రెడ్ బుక్ పేరు ఎత్తినా కూడా భయపడతారు ycp వాళ్ళు అంటున్నారు కదా, దాని గురించి మీరేమంటారు?
అసలు ఆయన భయపడతాడు.
వాళ్ళు భయపడే కదా ఇంతమంది పోలీసులు పంపించింది.
అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఇప్పుడు వాళ్ళు భయపడి ఇంతమంది పోలీసులు పంపించారు.
ఒక్క నిమిషం, ఆయన మాట్లాడినా మాట్లాడుతురు.
ఇప్పుడు ఎవరు భయపడ్డది?
నాది మొక్కపాడు, నాది మొక్కపాడు, ఆగు,
ఇప్పుడు వాళ్ళ మేము భయపడ్డాం. వాళ్ళు భయపడి వేలు వేలు దించుతున్నారు పోలీసు వాళ్ళని.
ఒక్క నిమిషం అన్న, ఆయన చెప్పని.
నాది మొక్కపాడు అన్న. ధూళిపాలెం నుండి రానీలా, కందురోపాలెం నుండి వస్తే రానీలా, మళ్ళీ చాలా పడుకుంటే ఇటు వచ్చిందా వచ్చా. రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నాడు కదా, ఆయన ఒక్కడైనా రెడ్ బుక్ రాసుకునేది? మాది ఉంది. 2.0 సినిమా వేరే లెవెల్లో చూపిస్తాం మేము కూడా. మేము రాసుకున్నాం, మేము బ్లూ బుక్లో రాసుకున్నాం, వైఎస్ఆర్ బ్లూ బుక్ అని మేము రాసుకున్నాం. మాకు తెలుసు, మాకు తెలుసు, తగ్గేదే లే. మాది వచ్చింది ప్రభుత్వం, అప్పుడు చూస్తాం. లోకేష్ బాబు ఏం పాలన తెలవదు ఆయన, ఆయన గురించి కూడా మమ్మల్ని అడిగితే మేము చెప్పాం బెదరు, ఏం తెలవదు ఆయనకి. నిజం వాస్తవం అది, ఆయనకి ఏం తెలవదు ప్రభుత్వం గురించి.
మంగళగిరి.
లేదు.
Okay, thank you.